రెండు ఉన్నాయండి. ఒకటి మట్టిలోనికి, రెండు పరలోకంలోనికి. మరలా చెప్తాను, ఈ శరీరము మట్టిలోనికి వెళ్ళిపోవాలి, ఇదిగో ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలి. కానీ శరీరము మట్టిలో కలపడం అయితే మనకు తెలిసింది తప్ప ఆత్మ దేవుడి దగ్గరికి పంపడం మనకి తెలియలేదు. మరలా చెప్తాను, శరీరం మట్టిలో కలపడం మనకి ఎంత అవసరం అంటే వెన్నతో పెట్టిన విద్య. చనిపోయిన వెంటనే పెట్టి తెస్తాం, చనిపోయిన వెంటనే అందరినీ పిలుస్తాం, చనిపోయిన వెంటనే పువ్వులు తెస్తాం, చనిపోయిన వెంటనే ఇదిగో ఈ యొక్క అత్తర్లు చల్లుతాం, చనిపోయిన వెంటనే ఏటండి బాబు అన్ని విధాల స్నానాలు చేస్తాం. కానీ మట్టికి మట్టి కుప్పెళ్ళుతో వేసి కప్పెట్టి వచ్చే మనకు ఆత్మ దేవుని యొద్దకు ఎలా వెళుతుందన్న సంగతి ఎవరికి భూమి మీద.